అందరికీ నమస్కారం అండి. కథ పేరు అంతర్యుద్ధం. చదువుతున్నది పద్మావతి. అంజలి వీల్ చైర్లో కూర్చున్న భర్త ముకుందంను వార్డు బాయ్ సహాయంతో న్యూరాలజిస్ట్ డాక్టర్ వద్దకు తీసుకెళ్ళింది. నమస్తే డాక్టర్ అంది. కూర్చోమని సైగ చేశాడు డాక్టర్. ముకుందం క్రితం మెడికల్ రిపోర్ట్స్ తిరగేసి మీరేం చేస్తుంటారు అని అడిగాడు. నేను గవర్నమెంట్ స్కూల్ రిటైర్డ్ ప్రిన్సిపాల్ జవాబిచ్చింది. మేడం, మీ వారికి మతిమరుపు, అల్జీమర్స్ వ్యాధి, ఒక దీర్ఘకాలిక న్యూరో డీజనరేటివ్ జబ్బు. జ్ఞాపకశక్తి మందగించటం దీని ముఖ్య లక్షణం. అంజలి నెత్తిమీద సుత్తి పెట్టి కొడుతున్నట్టుగా ఉంది. అసలే ముకుందం స్థూలకాయుడు, జబ్బు తట్టుకోలేని అల్పప్రాణి. జన్యు, పర్యావరణ, జీవనశైలి ఏవైనా కారణాలు కావచ్చు. ప్రస్తుతానికి మందులు వాడండి. ఈ జబ్బు తగ్గే మార్గాలు లేవా డాక్టర్? ఆశగా అడిగింది. ఒక రకంగా లేదని చెప్పవచ్చు. ఇరవై నాలుగు గంటలు ఉపచారాలు చేసే ఆరోగ్యమైన ఒక మనిషిని నియమించుకోండి. అంజలి గుండె బరువెక్కింది. ఎప్పుడు ఏదో అశాంతి, అసంతృప్తి ఉన్న అసంతృప్తి ఉన్న ఒక్కగానొక్క కొడుకు మురళి కష్టంగా టెన్త్ పాస్ అయి ఇంట్లోంచి పారిపోయాడు. బోలెడు డబ్బు ఖర్చు చేసి దేశమంతా గాలించారు. సైన్యంలో చేరాను, ఇప్పట్లో రాను అని చాన్నాళ్లకి ఒక ఉత్తరం వచ్చింది. ఏదో విధంగా మర్చిపోవాలని స్కూల్ ప్రిన్సిపాల్ హోదాలో మనసా వాచా పిల్లల విద్యా విధానం గురించి శ్రమించింది. ముకుందం అంజలిని స్నేహితులు, బంధువుల మధ్య ఎక్కువ కలవనివ్వలేదు. అదే అలవాటు స్థిరపడింది. పెళ్ళైన నాటి నుండి ఏ బహుమతి ఇవ్వని భర్త ప్రేమగా పదవీ విరమణ నాటికి డైమండ్ నెక్లెస్ బహుమానం ఇచ్చాడు. నగలంటే అంతగా కోరిక లేని భార్య వజ్రాల బహుమానం పెట్టుకుంటుంటే ముకుందానికి ముచ్చటేసి డైమండ్ రాణి అని ముద్దుగా పిలిచేవాడు. ముకుందం తరచూ మురళి గురించి చింతించటం వలన కాబోలు అనారోగ్యం. భర్త సేవలు ఒక్కతి చేయలేక యాదగిరిని కుదుర్చుకుంది. పెరిగిన ఖర్చులకు ప్రైవేట్ కాలేజీ అడ్మిన్ మేనేజర్ పదవి చేతబూని ఉద్యోగంతో పరుగుల జీవితంలో తనను తాను బిజీ చేసుకుంది. సారు పనులు చేయగలను కానీ వేరే పనులు చేయలేనమ్మా. ఎందుకు, ఏమైంది? సారు నిద్రపోయేటప్పుడు చేయొచ్చు కదా. నాతోని కాదమ్మా, కావాలంటే ఒకరోజు మీరింట్లో ఉండి చెకింగ్ చేయండి, మీకే తెలుస్తుంది. వద్దులే, నీ మీద నమ్మకం ఉంది. వేరే ఎవరైనా నీలాంటి వారు కావాలి. ఎందుకంటే నువ్వు ఏదైనా కారణం చేత పెద్ద సారు గారిని చూడలేకపోయినా అడ్జస్ట్ చేసుకోవాలి. ముకుందం కోసం గదిలో అన్ని ఏర్పాట్లు చేసి ముందు గది వంటిల్లు తెరిచి బెడ్రూమ్ తాళం పెట్టి ఉద్యోగానికి రానుబోను ఆటో కుదుర్చుకుంది. అమ్మా, నేను రాజుని, మీ ఇంట్లో పని మనిషి కావాలంటే బక్కపలచగా ఉన్న అబ్బాయి గేట్ అవతల వైపు నుండి అడిగాడు. అవును కావాలి, ఎక్కడుంటావు? పక్క బస్తీలా. ఇంటికి దగ్గరలోనే నివాసం. చూడటానికి శుభ్రంగా ఉన్నాడు. జీతం నిశ్చయించుకొని ఇంట్లో చేయాల్సిన పనులన్నీ వివరంగా తెలియచేసింది. రాజు, యాదగిరి ఇద్దరూ పేరుకే పనివాళ్లైనా ఇంటి మనుషులుగా కలిసిపోయారు. ముఖ్యంగా ముకుందం పనుల్లో ఎక్కడా వేలెత్తి తప్పు చూపే పరిస్థితులు లేవు. యుక్త వయసులో ఉండవలసిన తొందర, దుడుకుతనం రాజు యందు మోతాదు కంటే ఎక్కువ. గంట పని గంటల తరబడి ఫోన్లో ముచ్చట్లు. రాజు ఎంత అంతగా ఏమిటా మాటలు? ఇంతకీ ఎవరా అవతల వ్యక్తి? చిరాకు అణుచుకొని లాలనగా అడిగింది అంజలి. అమ్మా, నేను లవ్ చేస్తున్న రోజా, సిగ్గుపడుతూ మనసులో మాట చెప్పేశాడు. ఓహో అలాగా, అంతకుమించి మాట్లాడలేకపోయింది. మా ఇంట ఇష్టం లేదమ్మా, ఎందుకంటే లవ్ కదా, పెళ్లి చేసుకుంటే మా ఇంటికి కట్టుబట్టలతో వస్తుంది. అదే వేరే పెళ్ళి అయితే కట్నం పైసలు సొమ్ములు తెస్తుండే. ఈ ముచ్చటకే ఇంటికాడ దినాములొల్లి అవుతుంది. అందుకే ఈడ టైంపాస్ చేస్తున్నా. ఒక్క వాక్యం ప్రశ్న అడిగితే ఐదు వాక్యాలు జవాబిచ్చాడు. పాపం చెప్పుకోను దిక్కులేక యజమాని ముందు గోడు వెళ్ళబెట్టుకున్నాడు. పెళ్లిరోజు అంజలి భర్తకు ఇష్టమైన పాయసం స్వయానా తన చేతులతో తినిపించింది. ఆరోగ్యం బాగానే ఉన్న రోజుల్లో పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఎంతో ఆర్భాట ఆనందాలతో గడిపేవాళ్ళు. అన్ని కాలాలు ఒకే మాదిరిగా ఉండవు కదా. అంత అస్వస్థలో కూడా డైమండ్ రాణి అని ఎంతో ప్రయాసపడి పలికి గిఫ్ట్ పెట్టుకోమని సైగ చేశాడు. ముకుందం కోరిక మేరకు నగ పెట్టుకుంది. ఆయన కళ్ళల్లో మెరుపు చూడగానే అంజలికి హాయిగా తోచింది. భగవంతుడా, మనిషికి సుఖాలు కష్టాలు ఇచ్చావు, వార్ధక్యపు అసహాయతను ఆపాదించావు. సరే, బాగానే ఉంది. కానీ ఈ అనారోగ్య దుస్థితి ఎందుకు? వారితో జీవితం పంచుకున్న వాళ్ళ మనసుకు క్షోభ, అనుభవించే వారికి ఇంకెంత? అంజలి కళ్ళల్లో ఉబికి వస్తున్న కన్నీటిని కంట్రోల్ చేసుకుంది. మందుల తీవ్రత కాబోలు శరీరం బరువు హెచ్చింది. మనిషికి కావలసిన సహజ అవసరాలు తీర్చటం అందరూ చేయగల పని. కానీ మతిమరుపు వ్యాధి వారి అవసరాల పరిపూర్ణత కోసం చేసే సేవ చాలా కష్టం. బంధుమిత్రులు ఫోన్లో పెళ్లిరోజు శుభాకాంక్షలు తెలిపి భోజనానికి వస్తామని బీరాలు పలికిన వారు ఎవరూ రాలేదు. ఆహ్వానితులు రానందుకు మిగిలిన వంటకాలు అన్నీ పనివాళ్ళిద్దరికీ ఇచ్చేసి అలసట మూలంగా రాత్రి పడుకునే వేళ డైమండ్ సెట్ తీసి అల్మరాలో పెట్టే ఓపిక లేక డ్రెస్సింగ్ టేబుల్ మీద పైన పెట్టి నిద్రపోయింది.
హలో అమ్మగారు. హలో యాదగిరి, చెప్పు, నేను బిజీగా ఉండి నీ కాల్ చూసుకోలేదు. అమ్మా మీరు జల్దీ ఇంటికి రావాలే, సారు ఏందో కింద మీద చేస్తుండు, గుక్క తిప్పుకోకుండా అరిచాడు. అవునా, వస్తున్నా. హడావుడిగా డీన్ గారి పర్మిషన్ తీసుకుంది. మేడం గారు టెన్షన్ పడకండి, నా కారులో ఇంటికి వెళ్ళండి అన్నాడు డీన్. మొహమాట పడక సార్ thanks, ఒకవేళ అవసరం వస్తే ఇంటి నుంచి హాస్పిటల్ వరకు మీ కారులో డ్రాప్ తీసుకుంటాను ప్లీజ్. మేడం గారు మీరు అడగాల్సిన అవసరం లేదు, you can go ahead. Boss office పని విషయంలో ఎంత కఠినమో అత్యవసర పర్సనల్ విషయాల్లో అంతే దయార్థ హృదయుడు. బాగా టెన్షన్ ఫీల్ అయినట్లున్నారు అని డాక్టర్ మెడిసిన్ మార్చారు. ఎందుకు టెన్షన్ అర్థం కాలేదు అంజలికి. భర్తను అడిగితే జవాబు చెప్పే స్థితిలో లేడు. అన్నీ సక్రమంగా ఉంటే అనవసరంగా టెన్షన్ పెట్టుకుంటే ఎవరికి నష్టం? అందరం బాగానే ఉన్నాము, ప్లీజ్ టెన్షన్ పెట్టుకుంటే లాభం ఒరిగేది ఏమైనా ఉందా? బుజ్జగిస్తూ భర్తను సమాధానపరిచింది. ఆ రోజంతా భర్త దగ్గర ఉండి గమనించింది. అతని ఆందోళనకు అర్థం కాలేదు. ఆఫీస్ పనుల ఒత్తిడి రోజురోజుకు పెరుగుతూనే ఉంది. జీవితంలో ఇదొక మలుపు అని తలచిందే కాని భర్త వల్లే ఉద్రిక్తతతో పెంచుకొని డాక్టర్లు మందులు అని మరో లోకంలో పయనించలేదు. రేపు ఆదివారం ఒకరోజు చుట్టి కావాలే అమ్మా. ఎందుకు? కొండకపోతున్నా, మా దోస్తులు కూడా వస్తారు, రాజు సిగ్గుపడుతూ మొహమాటంగా చెప్పాడు. ఎప్పుడూ సెలవు తీసుకుని రాజు ఒకరోజు సెలవు అడిగితే కాదనలేక సరే అంది. అమ్మ, మా నాయన మిమ్మల్ని అడిగితే ఏం చెప్తారు? మీ నాన్న నన్నెందుకు అడుగుతారు? ఇంట్లో చెప్పకుండా ఎంజాయ్ చేస్తున్నావా? ఇంతకీ ఏ కొండ? లేదమ్మా, రోజారాణితో యాదగిరి గుట్ట మీద పెండ్లి చేసుకుంటున్నా. రోజా ఇంట్లో కూడా ఈ పెండ్లి వద్దన్నారు. నా దోస్తుల తోలకపోతున్నా. అమ్మో ఎంత తెగింపు అని మనసులో అనుకుంది. మీ నాన్న నన్ను అడగకుండా నువ్వే మేనేజ్ చెయ్యి. జీతంలో పట్టుకుందువు. ఏమైనా పైసలు ఇస్తావమ్మా? ఒక ఐదు వేలు. అంత డబ్బు లేదు, వెయ్యి ఉన్నాయి. సరే ఇయ్యమ్మా. సంతోషంగా తీసుకున్నాడు. రాజు పెళ్లి చేసుకొని భార్యతో వచ్చాడు. ఫర్వాలేదు, ఈడు జోడు బాగానే ఉందనుకుంది. నూతన వధువుకు పసుపు కుంకుమ తాంబూలం ఇస్తూ ఇంట్లో ఉన్న కొత్త చీర పెట్టింది. వాయనం తీసుకుంటుంటే భుజాల మీదుగా కప్పుకున్న చీర పక్కకు జరిగింది. అంజలి అవాక్కై ఇంకాస్త దగ్గర జరిగి చూసింది. అనుమానం లేదు, తన డైమండ్ నెక్లెస్ ఈ అమ్మాయి మెడలో. అంజలి తొట్రుపాటు రాజు గమనించాడు. రోజా లెగు, ఇంటికి పోదాంపా చప్పున బయలుదేరబోయాడు. యాదగిరి ఇట్రా రాణి గర్జించింది. వెంటనే వీల్చైర్లో ముకుందతో పాటు యాదగిరి హాల్లోకి వచ్చాడు.
రాజు భార్యను చూపిస్తూ నా డైమండ్ నెక్లెస్ ఈ అమ్మాయి ఒంటి మీద ఉంది కోపంగా అరిచింది. రోజారాణి భయపడి రాజు వంక బిత్తరపోయి చూసింది. నువ్వు ఇంటికి పా గద్దిస్తూ తలుపు వైపు చూపించాడు. అంజలి యాదగిరి కలిసి రాజుని పట్టుకుని చడామడా దెబ్బలు కొడుతూ తిడుతున్నారు. ఓ వారగా వీల్చైర్లో ముకుందం గమనిస్తున్నాడు. తానుగా అర్ధాంగి కోసం ఎప్పుడూ ఏ ప్రత్యేకత చూపలేదు. తన తోబుట్టువుల పెళ్లిళ్ళు, పురుళ్ళు, పుట్టినరోజులు లేదా ఆఫీసు, యూనియన్ స్నేహితులు పాపం ఇల్లాలుగా అన్నీ భరించింది. సహనం స్త్రీ జన్మహక్కు అనుకుని తేలికగా తీసుకున్నాడు. రిటైర్మెంట్ రోజు తన స్తోమతకు మించి ఖర్చు చేసి ప్రియమైన అంజలి కోసం కొన్న డైమండ్ నెక్లెస్ ఎవరో పరాయి స్త్రీ ఒంటిపైన మెరుస్తూ ఉంటే సహించలేకపోయాడు. ఏదో అరవాలని కోపంతో రక్కాలని సెగల రూపంలో వెలువడుతున్నాయి. ఏమీ చేయలేక కళ్ళు మూసుకున్నాడు. ఎవరూ గమనించే స్థితిలో లేరు. అంజలి యాదగిరి ధ్యాస రాజు మీదే ఉంది. చెప్పు, ఎందుకు దొంగతనం చేశావు? పదే పదే నిలదీసింది అంజలి. నా లవర్ పెండ్లాం కోసం తణుకు బెనుకు లేక చెప్పాడు. నా రూమ్ తాళం కూడా పెట్టాను, వీడికి దొరికే ఛాన్స్ లేదు అంజలి బేరీజ్ వేసుకుంది. నేను ఎప్పుడు ఇంట్లో ఉండేటోణ్ణి, ఎట్లా తీసినావు బే మరోసారి కాలితో తన్నాడు. ఇక దెబ్బలు శరీరం భరించలేకపోయింది. మెరుస్తున్న నెక్లెస్ నాకు మస్తు పసందయింది. ఎన్నో టైంలు చూడంగా దొరకలేదు. ఇక అద్దం గాడా కనపడ్డది. కానీ అమ్మ కూడా ఆడనే తిరుగులాడుతుండే. నేనేం చేసినా అంటే గమ్మున ఆ నెక్లెస్ తీసుకి కిటికీ కాడా పెట్టినా. అమ్మ ఆఫీసుకు పోంగానే కిటికీకున్న దోమల జాలిని చాకుపెట్టి కోసి నెక్లెస్ అందుకున్నా. ఎంతో హుషారుగా చేసిన దొంగతనం వివరించాడు. అరే నేను ఏమైనారా కోపంగా యాదగిరి అనుమానం. పెద్దసారు చూసి తన్ తండ్లాడి పిచ్చిగా అరిచిండు. నీకు వినరాలే, మస్తుగా పండుకున్నావు. ఆయాలనే పెద్దసారికి బాగా సుస్తయ్యి అమ్మ డ్యూటీ నుంచి రాగానే దవాఖానా కొండపోయిండ్రు, వినురవేమ అన్నట్టుగా అప్పచెప్పాడు. పెద్దసార్ మాట వినగానే అంజలి భర్త వైపు చూసి రక్తవిహీనురాలైంది. రోజారాణి డైమండ్ నెక్లెస్ పక్కనే ఉన్న టేబుల్ పైన పెట్టింది. ఛీ, మంచోడని ఇల్లొదిలి వస్తే దొంగోడు తేలిండు, తూ బద్మాష్ అంటూ బయటకు నడిచింది. మానసికంగా శారీరకంగా బాధల నుంచి ముకుందం ముక్తి పొందాడని ఆధ్యాత్మిక అలవర్చుకోవాలా? మొహం చాటేసిన బంధుమిత్రులు చావు వార్త విని మొహమాటం కోసం వచ్చి మళ్ళీ వెనుతిరగని వారి బంధుత్వం యావగించుకోవాలా? భర్త ఇచ్చిన కానుక నెక్లెస్ దొరికిందని సంతోషపడాలా? కొడుకు క్షేమంగా ఎప్పుడు వస్తాడో అని ఎదురుచూస్తూ కాలం గడపాలా? డైమండ్ నెక్లెస్ భద్రంగా దాచి బీరువా తాళం వేసింది. మిగిలినవి జ్ఞాపకాలు మాత్రమే. జ్ఞాపకాలకు భద్రత లేక విచ్చలవిడిగా పోరాటం చేస్తున్నాయి. కథ సమాప్తం.